వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పదవినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 1 అడ్డం వెన్నెల కౌముది. 2 నిలువు ఆకాశం స్వర్గం దివి. 7 అడ్డం అంగడి విపణి. 3 నిలువు రాజు భార్య రాణి. 8 నిలువు విరోధం పగ. 3 అడ్డం ఎర్రని ముక్కు కాళ్ళు కలిగిన తెల్లని పక్షి రాయంచ రాజహంస. 4 నిలువు పతివ్రత సాధ్వి భార్య సతి. 9 అడ్డం బొట్టు తిలకం. 10 నిలువు 100,000 లక్ష. 5 నిలువు మత్తు భ్రమ మైకం. 5 అడ్డం బయలుభూమి చలం రాసిన ఒక నవల మైదానం. 6 నిలువు విష్ణు ఖడ్గం నందకం. 15 అడ్డం జగం లోకం. 15 నిలువు కన్ను లోచనం. 18 అడ్డం 5 వసారా పంచ. 23 అడ్డం శివుడి వాహనం నంది. 24 నిలువు దేవత వేలుపు దివిజుడు. 35 నిలువు వెన్న కాచిన మడ్డి గోదావరి గోదారి. అలానే 35 అడ్డం బాధ దుఃఖం అనగా గోడు. 38 అడ్డం ఎల్లప్పుడూ ఒక సినీ నటి సదా. 43 అడ్డం తిరగబడ్డ ఉరి, ఉరి రివర్స్లో రాయాలి. 44 నిలువు తాళ్ల ఆధారంగా ఊగే తొట్టె ఉయ్యాల.
51 అడ్డం ఉయ్యాలకు జంటపదం జంపాల. 48 నిలువు అబద్ధం కానిది సత్యం నిజం. 47 అడ్డం భూమి అవని. 42 నిలువు గంజి లాంటిది జావా. 47 నిలువు తరంగం అల. 50 అడ్డం విడుపు విమోచనం విడుదల. 46 నిలువు కవిత్వం రాసేవాడు కవి. 45 అడ్డం శకుంతల తల్లి మేనక. 40 నిలువు వర్షం వాన. 45 నిలువు పొట్టేలు ఒక రాశి మేషం. 49 అడ్డం రెప్పవేయడం 60 సెకన్లు నిముషం. 39 నిలువు స్త్రీ విష్ణుమూర్తి ఈ రూపంలోనే దేవతలకు అమృతాన్ని పంచాడు మోహిని. 39 అడ్డం ఇష్టం ప్రియం మోజు. 32 నిలువు వాడుక రివాజు. 36 అడ్డం ఏరు కాలువ వాగు. 31 అడ్డం ఏనుగు కరి. 19 నిలువు ఎండమావి మరీచిక. 19 అడ్డం మనస్సు మది. 12 నిలువు భూమిలో లోతుగా తవ్వి కట్టే గోడ మూలబంధం పునాది. 11 అడ్డం దుర్వాసన కంపు. 1 నిలువు కాంక్ష కోరిక కుతూహలం కౌతుకం. 16 అడ్డం బొట్టు పేరు నామం. 13 నిలువు గోరింటాకు మైదాకు. 21 అడ్డం సంక్షిప్తంగా కుటుంబ నియంత్రణ కుని. 13 అడ్డం అభ్రకం మైకా. 14 నిలువు స్త్రీ కామిని. 17 అడ్డం మెరుపుతీగ అప్సరస సౌదామిని.
20 నిలువు విష్ణు చిహ్నాలు గల శిలా విశేషం సాలగ్రామం. 29 అడ్డం యుద్ధం సంగ్రామం. 26 నిలువు సమానం సమం. 25 అడ్డం ఎక్కువ కోరిక స్త్రీ లాలస. అలానే 25 నిలువు లాస్యం నృత్యం అనగా లాసం. 27 నిలువు చిలుక ఇష్టంగా తినే ఒక పండు జామ. 27 అడ్డం రాజు బహుమానంగా ఇచ్చే భూమి జాగీరు. 28 నిలువు అప్పు రుణం. 30 అడ్డం చావు మృతి మరణం. 22 నిలువు గంగానది భాగీరథి. 33 నిలువు పరమాన్నం పాయసం. 33 అడ్డం ఇల్లు శాల పాక. 34 నిలువు బంగారం కనకం. అలానే 41 అడ్డం శంఖం వికృతి శంఖం. 37 అడ్డం నాన్నకి అమ్మ నాయనమ్మ. ఇదండి ఇవాల్టి ఈనాడు పదవినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.